Hi friends, welcome back to our channel Nani Bhavani. Friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను మా ఇంట్లో bendakaya tomato curry ప్రిపేర్ చేయబోతున్నాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఇది చాలా ఈజీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను టమాటా బెండకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయబోతున్నాను చూసేద్దరు కానీ రండి రండి రండి.
టమాటా బెండకాయ కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి నేనైతే ఇక్కడ అర కేజీ బెండకాయలని ఇలా కట్ చేసి వేస్తున్నానండి. ఇలా కట్ చేసి వేసుకొని ఇందులో ఒక ఐదు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి పావు స్పూను ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని కూడా చీలికల కింద కట్ చేసుకొని దోరగా ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గరిటతో ఒకసారి టమాటా ముక్కల్ని బాగా కలుపుకొని మూత పెట్టి టమాటా ముక్కలు బాగా మగ్గేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని గరిటతో ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయ ముక్కలు ఈ విధంగా వేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి కూర అంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి చిన్న గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పది నిమిషాల పాటు కూరనైతే ఉడికించుకోవాలండి.
పది నిమిషాల తర్వాత కూర అయితే ఇలా దగ్గరికంటే ఎగిరిపోయి ఉంటుందన్నమాట. టమాటా బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటమే. చల్లుకొని రెండు నిమిషాల పాటు గరిటెతో ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ టమాటా కర్రీ వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి బెండకాయ టమాటా కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.